This is Dinesh Gangasani. Welcome to my channel Think About This. America ఉత్పత్తులపై భారత్ విధించినటువంటి సుంకాలని తగ్గించేందుకు భారత్ అంగీకరించిందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేయడం జరిగింది. లేని ఎడల ఏప్రిల్ రెండు నుండి భారత్పై ప్రతీకార సుంకాలను విధించడానికి అమెరికా సిద్ధపడిందని చెప్పేసి ట్రంప్ స్పష్టం చేయడం జరిగింది. ఏది ఏమైనా ఈ మధ్యకాలంలో వాణిజ్యంలో ఈ సుంకాల విధింపు వల్ల మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థలు అతలాకుతలమవుతున్నాయని చెప్పేసి ఆర్థికవేత్తలు హెచ్చరించడం జరుగుతుంది. మరి ఈ సుంకాలకు సంబంధించినటువంటి యుద్ధాన్ని ఎప్పుడు ఆపుతారని చెప్పేసి యావత్తు ప్రజానికం ఎదురు చూస్తున్నారు. మరి ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టాల్సిన బాధ్యత అమెరికా లాంటి పెద్దన్న దేశాలపైన ఎంతో ఉందని నేను భావిస్తున్నాను. మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇట్లు దినేష్ గంగసాని.